లెక్కల మన ఆదిలాబాద్ జిల్లా కెప్టెన్ పాయల్ శంకర్ అన్న. పాయల్ శంకర్ అన్న మన ఆదిలాబాద్ జిల్లాకు విరాట్ కోహ్లీ లాంటి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో దాదాపు యాభై వేల ఓట్లు రెండో స్థానంలో, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిది రెండు సార్లు కూడా యాభై వేల ఓట్లు తీసుకొచ్చుకొని రెండో స్థానంలో ఉండి, అదేవిధంగా నిర్మల్లో కూడా మనకు వచ్చింది. జిల్లా అధ్యక్షునిగా జిల్లా అధ్యక్షునిగా రాష్ట్రంలో గత లోకల్ బాడీ ఎన్నికల్లో మొత్తం రాష్ట్రంలో ఆరు జెడ్పీటీసీలు గెలిస్తే అందులో ఐదు జెడ్పీటీసీలు ఆదిలాబాద్లో వచ్చాయి. సో ఇవాళ ఆదిలాబాద్ బీజేపీ కంచుకోటగా మారింది. బీజేపీ ఆదిలాబాద్ జిల్లాలో బలంగా ఉన్నది అంటే దానికి మొదటి కారణం పాయల్ శంకర్ అన్న. రెండో కారణం, పాయల్ శంకర్ అన్నకు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఎయిటీన్లో వచ్చిన ఓట్లను చూసి వేరే పార్టీలలో చాలా మంచి పేరు సంపాదించి వాళ్ళ వల్ల నియోజకవర్గంలో మంచి ఓటింగ్ వచ్చి భారతీయ జనతా పార్టీని నమ్మి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని కొరకు ఏదైతే నిర్మల్ల మహేశ్వర్ రెడ్డి గారు, ముదోల్ రామారావు పటేల్ గారు, సిర్పూర్ల పాల్వాయి హరీష్ గారు, ఈ ముగ్గురు కూడా బ్రహ్మాండమైన ఓటింగ్ అంతకుముందు ఎన్నికలలోనే మహేష్ అన్న కావచ్చు, ఇటు పాల్వాయి హరీష్ గారు కావచ్చు. కానీ కాంగ్రెస్ పార్టీని కాదని భారతీయ జనతా పార్టీని నమ్మి భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని వీళ్ళు ముగ్గురు వచ్చి గెలిచి ఈరోజు వీళ్ళ ముగ్గురి యొక్క ఫలితాలు చూసి ఆదిలాబాద్ ఎంపీగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి భారతీయ జనతా పార్టీలో చేరిన నగేష్ అన్న వలన ఇవాళ మన జిల్లాకు నలుగురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ రావడం వల్ల ఇవాళ మన జిల్లాకు ఈ గుర్తింపు వచ్చింది కనుక నా ప్రత్యేక ధన్యవాదాలు ఈ నలుగురు ఎమ్మెల్యేలకును మన నగేష్ అన్న ఎంపీ గారు. మూడో విషయం, ఈ బాధ్యత ఈ బాధ్యత ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వచ్చిన గుర్తింపులో మన మంచిర్యాల నియోజకవర్గానికి ఈ గుర్తింపు రావడానికి మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న ప్రతి బూత్ స్థాయి కార్యకర్త, ప్రతి బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, మండల నాయకులు, మోర్చా నాయకులు ఎన్ని కేసులు పెట్టినా, ఎంత కష్టమైన పరిస్థితి ఉన్నా కూడా మొన్న మనకు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండో స్థానంలో రావడము, లోక్సభ ఎన్నికల్లో దాదాపు అరవై ఐదు వేల ఓట్లు రావడము, మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా మంచిర్యాల జిల్లా, మంచిర్యాల నియోజకవర్గము కీలక పాత్ర పోషించింది. మంచిర్యాల నియోజకవర్గం పాత్ర వల్లనే మొన్న జరిగిన రెండు ఎమ్మెల్సీలు కూడా భారతీయ జనతా పార్టీ గెలుచుకోగలిగింది. ఎందుకంటే అంతకుముందు ఎమ్మెల్సీ ఎన్నికలలో మన మంచిర్యాల నియోజకవర్గంలో పన్నెండు వేల మంది గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉంటే మొన్న ఎన్నికలలో నలభై వేల మంది గ్రాడ్యుయేట్ ఓటర్స్ ఉన్నారు. పెద్ద ఎత్తున మనం ఎన్రోల్మెంట్స్ చేయించినాం. ఒక మంచిర్యాల నియోజకవర్గంలో కాదు, జిల్లా మొత్తం తిరిగి, ఉమ్మడి జిల్లా అంతా తిరిగి కూడా మనం ఇవాళ చేయించినాం. దాన్ని చేయడం వల్ల మనకు ఒక ఫలితం వచ్చింది. ఈరోజు రాష్ట్ర ఉపాధ్యక్షుని బాధ్యత నాకు ఇచ్చినందుకు రాష్ట్ర జాతీయ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి, జాతీయ అధ్యక్షులు నడ్డా గారికి, కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారికి, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి, గత ముప్పై సంవత్సరాల నుంచి సంఘలో వివిధ బాధ్యతల్లో స్వయం సేవకుగా పనిచేసినందుకు నన్ను గుర్తించిన సంఘ పెద్దలకు, మంచిర్యాల జిల్లా, మంచిర్యాల నియోజకవర్గ బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా రుణపడి ఉంటా. ఈ గుర్తింపు నా గుర్తింపు కాదు, ఈ గుర్తింపు మీ అందరి గుర్తింపు. మనందరి మీద మనందరి మీద బాధ్యతలు పెరిగినాయి, మనందరి మీద బాధ్యత పెరిగింది. అన్నిటికంటే ముఖ్యమైన బాధ్యత ఇప్పుడు ఏమున్నది మనకు ముందు? స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి. ఒక ఆదిలాబాద్లోనే మనము జెడ్పీటీసీలు గెలిస్తే సరిపోదు, మనము మన మంచిర్యాల జిల్లాలో ఉన్న పదిహేను మండలాలలో గెలవాలి, వార్డు మెంబర్లు గెలవాలి, సర్పంచ్లు గెలవాలి, ఎంపీటీసీలు గెలవాలి, జెడ్పీటీసీలు గెలవాలి. అప్పుడు గెలిస్తేనే మనం భవిష్యత్తులో ఎమ్మెల్యేలం అవుతాం, ఎమ్మెల్యేలు అవుతాం, ఎంపీలు అవుతాం. అక్కడ స్థానిక సంస్థ ఎన్నికలలో వాళ్ళు గెలవడం వల్లనే ఇవాళ వాళ్ళు ఎంపీలు అయ్యారు. మన ఎమ్మెల్యే ఎలక్షన్లలో శంకరన్న చెప్పిండ్రు, రెండు నియోజకవర్గాలలో కొద్ది మెజారిటీతో పోయింది. పోయినసారి ఎలక్షన్లలో మన స్కోరు ఫోర్ ఫోర్ టూ ఉండే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో. నాలుగు మనం గెలిచినాం, నాలుగు కాంగ్రెస్ గెలిచిండ్రు, రెండు టీఆర్ఎస్ గెలిచిండ్రు. రాబోయే రోజులలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో టెన్ జీరో స్కోర్ ఉండాలి. పది శాసనసభలు, పదికి పది అసెంబ్లీలు మనం గెలవాలి. అదేవిధంగా ఖచ్చితంగా గెలిచే పార్లమెంట్ ఆదిలాబాదు, దాంతో పాటు పెద్దపల్లి పార్లమెంట్ కూడా గెలవాలి. ఇవన్నీ గెలవాలంటే ఇప్పుడు ఉన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ గెలవడం మన ముఖ్యం, చాలా ముఖ్యం. అందుకనే మనం అందరం కూడా గవర్నమెంట్ అన్ని విధాలుగా రెడీ ఉన్నది, అన్ని సిద్ధం చేసుకున్నారు. ఏ సమయాన్నైనా కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్ రావచ్చు. మనము లోకల్ బాడీ ఎలక్షన్స్ ని దృష్టి పెట్టుకొని పనిని ప్రారంభించాలి. ఇప్పటికే కొన్ని మండలాలలో పని ప్రారంభమైంది, కొన్ని స్థానిక సమస్యల మీద కార్యక్రమాలు చేస్తున్నాం, సమావేశాలు అవుతున్నాయి. కానీ ఇంకా చేయాల్సింది చాలా ఉన్నది. మనం అది గెలవాలి, దాంతో పాటు మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్ కూడా గెలవాలి. ఇది కూడా మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. మున్సిపాలిటీలు గెలవాలి. ఈ జిల్లాలో ఆరు మున్సిపాలిటీలు ఉన్నాయి, అవి గెలవాలి. స్థానిక సంస్థ ఎన్నికలు గెలవాలి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నిటి మీద మనం పనిచేద్దాం. నేను ఎక్కడికో పోయేటోని కాదు, రాష్ట్రంలో ఏ బాధ్యత ఇచ్చినా ఈ జిల్లా, ఈ నియోజకవర్గం, ఈ పట్టణంలోనే ఉండేటోని. మనం అందరం కూడా ఏ సమస్య ఇచ్చినా కూడా అండగా ఉంటాం. శంకరన్న చెప్పారు, శంకరన్నకును హరీష్ గారికి ఇద్దరికి ఒకసారి మనం గట్టిగా సపోర్ట్లు కొట్టాలి. ఎందుకంటే గతంలో మన మీద పెట్టిన కేసులకు నిజంగా కూడా కేసులు పెట్టి కార్యకర్తల్ని, మంచిర్యాలలో జరుగుతున్న రౌడీయిజాన్ని, గుండాయిజాన్ని వాళ్ళిద్దరు కూడా పలుసార్లు డీజీపీ గారి దగ్గరికి వెళ్ళడము, ఫిర్యాదు చేయడము, డీజీపీ గారికి అర్థమయ్యేలాగా చెప్పడం వలన ఇప్పుడు కొంచెం మనకు తక్కువ కనబడుతుంది. దానికి కారణం వాళ్ళిద్దరే ప్రధానంగా ఎంబడి రావడం. సో వీళ్ళందరితోటి మనము ముందుకు పోదాం. నేను ఒకటే కోరుకుంటున్నా, మన మంచిర్యాల ఎమ్మెల్యే గారికి ఆ భగవంతుని ఆశీర్వాదంతో నిండా నూరేళ్లు మంచి ఆరోగ్యం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు నెరవేర్చాలి. ఇంకా మూడు సంవత్సరాల సమయం ఉన్నది, ఇచ్చిన హామీలు అన్నీ కూడా నెరవేర్చాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మా మంచిర్యాల ప్రజలు ఇవాళనే మా వెంకటేష్ అన్న నేను వచ్చేటప్పుడు ఆ టోల్ గేట్ దగ్గర అనుకున్నాం, ఈ బ్రిడ్జ్ అయితే అన్న మనం చక్కగా మంచిర్యాలకి పోతుంటిమి, ఈ అంతర్గాం మంచిర్యాల బ్రిడ్జ్ నూట అరవై ఐదు కోట్లు శాంక్షన్ అయ్యి కాంట్రాక్ట్ వచ్చిన దాన్ని ఆపేసి ఇవాళ బ్రిడ్జ్ లేకపోవడం వల్ల అందరు అట్లా తిరిగి వస్తున్నారు. ఒక కార్లు ఉన్నోళ్ళే కాదన్నా, తిరిగి రావడం వలన బస్సులు పెట్టేటోళ్ళు, ఆటోలు తిరిగేటోళ్ళు, టూ వీలర్లలో పోయే పేద ప్రజలు. నా దగ్గర లెక్కున్నది, సంవత్సరానికి సేవింగ్ వంద కోట్లు ఉంటుంది. రోజు పోయే కార్లు, బస్సులు, ఆటోలు, టూ వీలర్లతో ముప్పై కిలోమీటర్లు పెరుగుతుంది పోయిరా. మంచిర్యాల నుంచి పెద్దపల్లి, కరీంనగర్ ఎక్కడికి పోవాలి. సో ఈ బ్రిడ్జ్ కూడా తొందరగానే వస్తుందని కోరుకుంటున్నా. ఇంతకుముందు మా వెంకటేష్ అన్న చెప్పిండు, మనం అప్పుడు మంచిర్యాల మెడికల్ కాలేజ్ ఎవ్వరు ఊహించలేదు. రెండు వేల పంతొమ్మిదిలో మనం మంచిర్యాల మెడికల్ కాలేజ్ అడిగితే పిచ్చోడు అనుకున్నారు, ఈ మంచిర్యాలకి వస్తుంది అన్నారు. అప్పుడు ఈటల రాజేందర్ గారు టీఆర్ఎస్ ఆరోగ్య శాఖ మంత్రి ఉంటే మనం అందరం పోయినాం. ఆయనే పురుషోత్తం గారికి ఉన్నారు. ఆయన ఏంటంటే బీజేపీ వాళ్ళు వచ్చి మా మంచిర్యాల మెడికల్ కాలేజ్ పెట్టుకున్నాడు, ఏంది మా టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఏం చేస్తారంటే, మీ వాళ్ళకు నమ్మకం లేదు మీ గవర్నమెంట్ మీద, మాకే నమ్మకం ఉన్నది, మోడీ గారు మోడీ గారి ప్రభుత్వం స్కీమ్ పెట్టింది, ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తామని. ఆ స్కీమ్ కింద మనం పెట్టుకుంటే అంటే మన పోరాట ఫలితంగా మెడికల్ కాలేజ్ వచ్చింది. అయితే మనం ఇంకొకటి అడుగుతున్నాం, ఈ ప్రాంతంలో ఈ రెండు జిల్లాలకు ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు. ఉమ్మడి కరీంనగర్లో నాలుగు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. మనము మన ఈ మంచిర్యాల ఈ ప్రాంతానికి ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా అవసరం ఉన్నది. దాని కొరకు మనం పోరాటం చేయాలి. ప్రభుత్వ అన్న కొత్తగా మీకు తెలుసో తెలియదు, మాకు ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, కానీ ప్రపంచంలో అతిపెద్ద IT park రెండు వందల యాభై ఎకరాలతోటి మా మంచిర్యాలలో IT park కడతారు. ఈ IT park ఏంటి? దాన్ని మార్చిర్రు, ఇండస్ట్రియల్ చేసిర్రు. ఒక IT అంటే డౌట్ వస్తుందని, కానీ ఆఖరికల్లా కోళ్ళ ఫామ్లు వస్తాయి. మంచిర్యాల ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిని కొంతమంది పేర్లు రాయించి మనిషికి ఒక పద్నాలుగు లక్షల రూపాయల ఎకరం చొప్పున కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఇచ్చి మళ్ళా పైసలు వీళ్ళే తీసుకొని రెండు వందల యాభై ఎకరాలతోటి IT park శంకుస్థాపన చేశారు. నేను IT minister Sridhar Babu గారిని అడుగుతున్నా, కరీంనగర్ IT పార్క్లో ఎంతమంది పనిచేస్తారు? సిద్దిపేట IT పార్క్లో వడ్లు పోసారు. మరి సిద్దిపేట, కరీంనగర్, నల్గొండ, వరంగల్ ఎక్కడ కూడా సక్సెస్ కానీ IT పార్కులు మంచిర్యాలలో ఎట్లా సక్సెస్ అవుతాయి? రెండు వందల యాభై ఎకరాలు ప్రభుత్వ భూమిని కబ్జా చేయడానికి ఇది ఒక కొత్త స్కీమ్ వేసింది. నేను మూడు సంవత్సరాలలో మీరు నిజమైన మూడు IT కంపెనీలు తీసుకురాని నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మూడు సంవత్సరాలలో మీరు ఇక్కడ ఒక ముప్పై మందికి నిజమైన IT ఉద్యోగాలు ఏమి నేను తప్పుకుంటాను. IT పరిస్థితి ఏంటిదో అందరికీ తెలుసు. కానీ ఇవాళ గవర్నమెంట్ భూమి కబ్జా చేయడానికి ఇది ఒక కొత్త స్కీమ్ వేసింది. మా దగ్గర ఇంకొకటి జరిగిందన్న, మా దగ్గర ఇక్కడ ఒకటి శ్మశాన వాటిక వైకుంఠ ధామం ముఖ్యమంత్రి గారు వచ్చి శంకుస్థాపన చేసినాక దానికి టెండర్కి కాల్ చేసి ముఖ్యమంత్రి గారు వచ్చారు, ప్రారంభోత్సవం చేశారు. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ప్రారంభోత్సవం చేసినాక టెండర్ పిలిచారు. ఇక ఇట్లా జరుగుతుంది ఇది మంచిర్యాల. మంచిర్యాల అనేది ఇలా కాంగ్రెస్కి అవినీతి అడ్డాగా మారింది. ఉప ముఖ్యమంత్రి ఊకెందుకు వస్తాడు అనుకుంటారు మంచిర్యాల? ఊకుకు ఎందుకు వస్తాడు ఉప ముఖ్యమంత్రి? ఇవాళ మంచిర్యాల అనేది అవినీతికి అడ్డాగా మారింది. మంచిర్యాల ఒక వ్యాపారస్తులే, ప్రైవేటు వాళ్ళ భూములే కాకుండా గవర్నమెంట్ భూములు కబ్జాలు చేసుడు ఇట్లాంటి అన్నీ జరుగుతున్నాయి. కనుక మనం అందరం కూడా కొట్లాడాలి. ఒక మంచిర్యాలే కాదు, మన ఎంపీ గారి గురించి ఒక విషయం చెప్తారు. ఎంపీ గారు ఏమంటుర్రు, వందే భారత్ ట్రైన్ నేను చేయడం వల్లే వచ్చిందని మొన్న వీడియో పెట్టుకున్నాడు. వాళ్ళకు ఛానల్ ఉన్నది, ఓ పేపర్ ఉన్నది, దాంట్లో బాగా పబ్లిసిటీ చేసి.
నేను అడుగుతున్న ఎంపీ గారు, మీరు ఎంపీ అయినాకనే వందే భారత్ ట్రైన్ మొదలైంది. మరి ట్రైన్ మొదలైనప్పుడు రామగుండంలో స్టాప్ ఉంది. ఆ రోజు నువ్వు మంచిర్యాల స్టాప్ పెట్టాలని ఎందుకు అడగలేదు? నువ్వు ఆ రోజు సంతోషపడ్డావు, నా నియోజకవర్గానికి ఒక్క స్టాప్ వస్తే చాలనుకున్నాడు మన ఎంపీ గారు. రామగుండంకి ఇచ్చిన స్టాప్. ఆ రోజు మంచిర్యాల గురించి అడగలే ఎంపీ గారు. మనము మంచిర్యాలకు కావాలని అది కూడా అడగలే, కానీ ఒక్కటే ఉన్నది అనుకో. మనము పోరాటం చేసి రైల్వే మంత్రిని పదిసార్లు కలిసి, రైల్వే బోర్డు చైర్మన్ని కలిసి, అన్న అయినాక సినిమాలలో అంతా ఫైటింగ్ అయినాక పోలీసు వాళ్ళు వస్తారు కదా, ఇక అన్న అయినాక శాంక్షన్ అయిందని తెలిసినాక మన ఎంపీ గారు పార్లమెంట్లో ప్రశ్న అడిగిండు. అప్పటికే రైల్వే శాఖ మంత్రి చెప్పారు పార్లమెంట్లోనే పరిశీలనలో ఉన్నది, తొందరలో అవుతుంది. అప్పుడు ఇక నేను పెట్టుకున్నా అనే టైం ఉన్నది. ఇట్లా మన ఎంపీ గారి పరిస్థితి అట్లుంది. ఇవాళ మనం చేయాల్సిన పనులు ఇంకా చాలా ఉన్నాయి. మనం అందరం కూడా కలిసి పనిచేద్దాం. ఇప్పటికే బాగా ఆలస్యమైంది. మీరు పొద్దున ఏడు గంటలకు బయలుదేరారు అందరూ కూడా, అందరూ నిలబడ్డారు కనుక ఇక్కడే ఉందాం, ఇంకా అనేక విషయాలు మాట్లాడదాం. మీకు అందరికి కూడా ఇంత మంచి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి కార్యకర్తకు పేరు పేరున ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్.